Happy happy Bhogi
ఇదైతే bhogi vlog అండి. నేనైతే లేట్గా పోస్ట్ చేస్తున్నానని నాకు తెలుసు. 2 డేస్ నుంచి అనుకుంటున్నాను ఎడిట్ చేయాలని చెప్పి. అస్సలు అంటే అస్సలు టైం కుదరలేదు. టీవీలో అయితే చాలా మంచి ప్రోగ్రామ్స్ అయితే వేశారు. దియాంష్ కోసం అయితే ఇక్కడ మొక్కజొన్న కంకి చేస్తున్నాను. బయటికి ఎప్పుడు వెళ్ళినా కూడా దియాంష్ పాప్కార్న్ తీసుకుంటాడు, స్వీట్ పాప్కార్న్. ఎందుకు బయట అని చెప్పేసి ఈసారి ఇంట్లోనే ప్రిపేర్ చేయాలని చూశాను. ఫస్ట్ టైం చేస్తున్నాను, బట్ చాలా స్వీట్గా ఉంది. మేబీ నా చేతులతో చేసినందువల్ల కాదులేండి, అది స్వీట్గానే ఉంటుందంట. నార్మల్గా నేను లీవ్ చాలా అంటే నియర్లీ ఒక 7 డేస్ 8 డేస్ వర్క్ చేసిన తర్వాత పెట్టుకుంటాను. 2 డేస్ అలా తీసుకొని మరీ ఒక 1 వీక్ వర్క్ చేసుకొని మరీ ఒక 2 డేస్ అలా 2-2 డేస్ తీసుకోవడానికి ప్రిఫర్ చేస్తాను. ఎందుకంటే మనకు ఎక్కువ డేస్ అంటే ఎక్కువ రెస్ట్ తీసుకున్నట్టు ఉంటుంది. వీక్లీ వన్స్ తీసుకోవచ్చు, బట్ నాకు రెస్ట్ తీసుకున్న ఫీలింగ్ రాదు. అందుకని చెప్పేసి 1 వీక్ కాకోకుండా ఒక 8 to 9 days అలా చేసి 2-2 డేస్ తీసుకుంటాను. టోటల్గా 6 or 7. బయటకు వచ్చి చూస్తే పిల్లలు కైట్స్ ఎగరేస్తున్నారు. నేనైతే చాలా లేట్గా లేచాను. అందుకని చెప్పేసి ఫస్ట్ స్నాక్గా దియాంష్కి అయితే ఇక్కడ మొక్కజొన్న కంకి అయితే ఇచ్చేసాను.
ఓపెన్ అంది.
ఎవరు చేసినారు?
అమ్మ.
నచ్చిందా?
నాకు.
హ్యాపీ?
హ్యాపీ.
మార్నింగ్ నుంచి నేను ఏం చేయాలన్న ఆలోచనతోనే సగం టైం అంతా వేస్ట్ చేశాను. ఎలాగో లేట్గా లేచాం కుదరదని చెప్పేసి మార్నింగ్ పక్కింటక్క హెన్న పెట్టమని అడిగింది. సో అడిగారని చెప్పేసి పెట్టాను నేనే కలిపి హెన్న అంతా. ఇక్కడ ఏంటంటే బాగా వెయిట్ గెయిన్ అయిపోయాను, నా ఫేస్ మీదే ఫ్యాట్ మొత్తం ఉంది. ఇక్కడ దియాంష్ కోసం అయితే హాట్ చాక్లెట్ అయితే చేశాను, హ్యాపీగా తినేశాడు. ఈరోజైతే నా పిండి వంటల కన్నా దియాంష్కి ఇష్టమైనవి అయితే చేశాను, అదే చాలా హ్యాపీనెస్ ఇచ్చింది. ఇక్కడంతా హౌస్ అంతా క్లీన్ చేశాను, ఎందుకంటే టుమారో సంక్రాంతి కదా, సో టుమారో రష్గా ఉండకూడదని చెప్పేసి కాస్త త్వరగా క్లీన్ చేసుకోవాలని ముందు రోజే చేసేసుకున్నాను. ఇక్కడైతే నేను నార్మల్గా బాడీకి ఉప్టన్ ప్యాక్ అంటే ఏమంటారు, సున్నిపిండి అయితే యూజ్ చేస్తాను. నేను ఇది డిగ్రీలో నుంచి యూజ్ చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగా వర్క్ అవుతుంది. బాడీకి అయితే కాస్త పెరుగులో కలుపుకొని చేస్తాను. పెరుగు కూడా చాలా మంచిది, చాలా చాలా బాగా ట్యాన్ అంతా రిమూవ్ చేస్తుంది. ఇప్పుడైతే ఫేస్కి కూడా అప్లై చేస్తున్నాను. ఫేస్కి అయితే ఈ పాలు పెరుగు మోస్ట్లీ దీనిలో కలుపుకొని, ఎందుకంటే ఎవ్రీడే పూసుకుంటాను కాబట్టి లైట్గా కాస్త పౌడర్ తీసుకొని ఒక హాఫ్ స్పూను దాంట్లో కొంచెం వాటర్ కలిపేసుకొని ఇలా పెట్టేసుకుంటాను పసుపులాగా. ఒక 5 మినిట్స్ కూడా ఉంచుకొని ఆరిపోవాలంతే.
ఎవ్రీడే అప్లై చేసుకుంటాను కదా, జస్ట్ ఆరిపోయేంత వరకు ఉంచుకొని నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
వాష్ చేసేసుకుంటాను.
ఇన్ కేస్ మీరు ఇంకా చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇక్కడైతే గడప క్లీన్ చేస్తున్నాను. గడప క్లీన్ చేసే వాళ్ళకి ఇన్ కేస్ చెక్క వాకిలి ఉంటే నేనైతే ఒక టిప్ ఇస్తాను. ఇన్ కేస్ పేడలాగా లేచి ఉంటే ఒక క్లాత్ తీసుకొని క్లీన్ చేసుకోండి, ఎందుకంటే పేర్లు ఏవి దొరకకుండా ఉంటాయి అండ్ ప్రతి మూలకి నీటితో నీట్గా క్లీన్ అయిపోతుంది. తర్వాత నేను పసుపు తీసుకొని అలికేస్తాను. ఇదైతే నాకు బాగా వర్క్ అవుతుంది. దీనివల్ల పని కూడా చాలా ఈజీ అయిపోతుంది, నీట్గా కూడా క్లీన్ అయిపోతుంది. నాకైతే ముగ్గు అయితే వేశాను. ఈ ముగ్గు వేసాను ఏంటంటే ఈ సంక్రాంతికి మామూలు ముగ్గులు కాదు, ఎప్పుడు నేను ఇన్ని ముగ్గులు అయితే వేయలేదు. మా ఇంటి ముందర, అమ్మ వాళ్ళ ఇంటి ముందర ఇలా చాలా ముగ్గులు అయితే వేసాను. ఫైనల్గా ఇలా వచ్చింది. నెక్స్ట్ డే సంక్రాంతి కాబట్టి ముందు రోజే దేవుని పటాలన్నీ క్లీన్ చేసి పెట్టేసుకుంటున్నాను. మీరు ఎలా సెలబ్రేట్ చేశారు భోగి అన్నది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు షాపింగ్కి వెళ్ళారా? మీ ఊరికి వెళ్ళారా? మీ ఊరికి వెళ్ళింటే మీ ఊరు ఏది అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఊరు వెళ్ళడానికి ఆల్మోస్ట్ మా అమ్మ వాళ్ళు అంతా ఈ ఊర్లోనే ఉన్నారు, అందుకని నాకు ఎక్కడికి వెళ్ళడానికి మోస్ట్లీ అవకాశం ఉండదు. ఇదైతే దేవుడి గుడి. పూజ చేసే ముందు ఫస్ట్ అయితే ఈ డ్రెస్ వేసేసుకున్నాను. ఈ డ్రెస్ వచ్చేసి నేను మాంగళ్యలో తీసుకున్నాను. బయటికి వెళ్తున్నాం, షాపింగ్కి వెళ్తున్నాం. ఎందుకంటే నాతో నార్మల్ డ్రెస్సెస్ అనేవి చాలా తక్కువగా ఉన్నాయన్నమాట. ఆల్మోస్ట్ బయటికి వెళ్ళడానికి వేసుకునే డ్రెస్సెస్ ఉన్నాయి. నేను ఇక్కడ భూతంలా కనిపిస్తున్నానని మాత్రం అనుకోకండి, కొద్దిసేపటి మాత్రమే, తర్వాత అంతా పౌడర్ అంతా వెళ్ళిపోతుంది. పూజ చేసుకున్న తర్వాత మనసు అయితే చాలా ప్రశాంతంగా ఉంది. నేను, దియాన్, మా వదిన కలిసి షాపింగ్కి అయితే వెళ్ళిపోయాము. అక్కడైతే నేను చాలా డ్రెస్సెస్ అయితే చూశాను. మామూలుగా నా కళ్ళన్నీ 2 పీస్ సెట్స్ కానీ 3 పీస్ సెట్స్ కానీ మీద నా వాటి మీద కానీ ఉంటాయి. ఈసారి మాత్రం కొత్తగా ట్రై చేద్దాం అనుకుంటున్నాను. ఈసారి కొత్తగా ట్రై చేద్దాం అనుకునే దాంట్లో అలా అలా తిరుగుతుంటే పక్కన ఆమె చెప్పిందనమాట, ఇవన్నీ ఆఫర్లో ఉన్నాయి చూడండి మేడం టాప్స్ అని చెప్పి. సో ఎంతని అడిగితే 250 350 అలా చెప్పింది. క్లాత్ మాత్రం చాలా బాగున్నాయి, సో ట్రై చేద్దామని చెప్పేసి ట్రై చేశాను. 2 పీస్ సెట్స్ బదులు ఇలా టాప్సే తీసేసుకున్నాను. షాపింగ్ అయితే కంప్లీట్ చేశాను. నా షాపింగ్ మొదలు పెట్టినప్పటి నుంచి దియాంష్కి అయితే ఒక్కటే గోల, బుక్ తీసివు బుక్ తీసివు అని చెప్పేసి. బుక్ తీసిచ్చిన తర్వాత నాకు ఏ డ్రెస్ అవసరం లేదు, బుక్ ఒక్కటి తీసిమ్మన్నాడు. బుక్ తీసిచ్చిన తర్వాత నాకు డ్రెస్ కూడా కావాలన్నాడు. వాడికి డ్రెస్ తీసుకోకుండా నేను ఒక్కటి కొంటే నన్ను బతకనిస్తాడా? వామ్మో. ఇక్కడైతే నా చిట్టి తల్లి కోసం డ్రెస్సెస్ చూస్తున్నాం. తర్వాత మా కన్నయ్య కోసం కూడా, చిట్టి తల్లికి అండ్ కన్నయ్యకి. దియాన్ అయితే తన డ్రెస్ తనే సెలెక్ట్ చేసుకోవాలంటాడు ఎప్పుడు వెళ్ళినా కూడా. ఇక్కడైతే ఇంటికి వచ్చిన తర్వాత అమ్మ సద్ద రొట్టెలు అయితే చేస్తుంది. నా నోటికి ఊ అంటే జొన్న రొట్టెలే వస్తాయి. ఎందుకంటే అమ్మ జొన్న రొట్టెలు బాగా చేస్తుంది. జొన్న రొట్టెలు అంటే అవి జొన్న రొట్టెలు కాదు, సద్ద రొట్టెలు అని చెప్తుంది అనమాట. అమ్మ చేసిన సద్ద రొట్టెలు అయితే సూపర్తో ఉన్నాయి. మీరు కూడా భోగి పండగకి సద్ద రొట్టెలు తిన్నారా? మీకు ఈ వీడియోలో నచ్చిన పార్ట్ ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే మన ఛానల్ కోసం చాలా వీడియోస్ అయితే ప్లాన్ చేశాను. ఎవ్రీడే ఎలా రెడీ అవుతాను, హెయిర్ ఆయిల్ ఏంటి, ఆయిలీ స్కిన్ వాళ్ళు ఆయిల్నెస్ తగ్గించుకోవడానికి ఏ టిప్స్ యూజ్ చేయాలన్నది కూడా పోస్ట్ చేస్తాను. ఇన్ కేస్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.